బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. ఫ్లూటులేని గోపాలుడే, ఫ్లూటు వేసే భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వెంట పడిపోవుడే, కటిక చీకటిలో కన్ను కొడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, కోల చేతడే, కాలమేస్తాడే, మాయగాడు వీడే. హాయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. అరెరెరె యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. రోమియోలా క్లాప్ పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద పోజు కొడతాడే. కాస్త సందు ఇచ్చామంటే సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగురంగడే, బొంగరమోలే తిరుగుతుంటే ఓర చూపుల వాలిపోరుడే, పగటి దొంగ వీడే. హాయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూస్తాడే. తిక్కండి తిట్టాలంటూ ముద్దు పెదవికి ముచ్చటేసి మూడు వస్తుంది. అయ్యో బాబోయ్ అంతలోనే కట్టుకొని అంటూ
ఎప్పుడు పోతాం రా ఊర్లకు నీ అక్క?
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ బాసుగాల?
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి పూసుకుంటే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి దొరకనా పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడున పల్లె, చెరువుల పిల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల ముల్లెల పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
బావా ఓ దమ్కర్ యాభై రూపాయలు లేదా అన్నయ్య? కానివ్వండి కానివ్వండి. అగో
ఏమయ్య బావా, ఎటో పోతాన్నావు?
వస్తావా పిల్ల నాతోటి?
సిగ్గులేదు నీకు, ఇంకా అత్తరు నీతోటి.
పైసలి రాసుకో. ఏ చూపి చూపి చూడు.